Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజైతే చాలా సాడ్ డే అనమాట. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఉందామని అనుకున్నాను కానీ ఉండలేని సిచ్యువేషన్స్ అనమాట. వర్షాలు పడట్లేవు. ఒక్కరోజు దానికే లక్కీ గాడికి గుల్లలు వచ్చేసాయి అనమాట. ఇంకా నాకు కూడా పర్సనల్ రీజన్ ఉంది. ఇప్పుడు నేను హాస్పిటల్కి అర్జెంటుగా వెళ్ళాలన్నమాట. లాస్ట్ మంత్దే అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు లాస్ట్ మంత్ నేను సిక్ అయింది. సో ఇప్పుడు వెళ్ళాల్సిన టైం అనమాట ఇది. సో అందుకే వెళ్తున్నాను అనమాట. ఉందామని వచ్చాము, ఉండలేకపోతున్నాము. కాకపోతే వస్తే ఒక వన్ వీక్లో మళ్ళీ వస్తాము. వచ్చి మళ్ళీ ఒక రెండు రోజులు ఉండి అయితే వెళ్తాము. ఫైనల్గా మేము వెళ్ళే డే అయితే వచ్చేసింది. లగేజ్ అంతా సర్దుకుంటున్నాను. మనసు అయితే చాలా చాలా బాధగా భారంగా ఉంది. అస్సలు వెళ్ళాలని లేదనమాట. ఇంకా మా అమ్మ అయితే నేను బ్యాగ్ సర్దడానికి తీసినప్పటి నుంచి అలా ఏడుపు వెళ్ళేదాకా ఏడుస్తానే ఉంది. మా అమ్మ బాధ ఇంకా వర్ణనాతీతం అనమాట. పిల్ల మంచిగా ఇప్పుడే మాతో కలిసింది, మంచిగా ఆడుకుంటుంది, టైం స్పెండ్ చేస్తుంది. మాకు కొంచెం ఇన్ని రోజుల నుంచి ఉన్న బాధ అంతా పోతుంది, ఒంటరితనం అంతా పోతుంది. ఇప్పుడు పోతా అంటావు ఏంది బిడ్డ, పది రోజులు అంటా అన్నావు కదా, ఎందుకు బిడ్డ, ఉండు బిడ్డ అని మా అమ్మ ఒక్కటే బతిమలాడుతూ ఉంది. ఆ సిచ్యువేషన్ గుర్తొస్తుంటే కూడా ఫుల్ ఏడుపు వస్తుంది, ఫుల్ బాధేస్తుంది. అంత ఉండలేని దూరమేం కాదు, అంత రాలేని దూరమేం కాదు, కానీ రాలేకపోతున్నాం, ఉన్న పరిస్థితుల వల్ల ఉండలేకపోతున్నాం అంతే. ఇప్పుడు సమ్మర్ హాలిడేసే చక్కగా ఒక నెల నెల రెండు నెలలు అట్లా ఉండాల్సిన రోజులు కాస్త ఉండలేని సిచ్యువేషన్. కొత్త ఇల్లు మొదలు పెట్టుకున్నాం కదా, అక్కడ పనులు సరిగ్గా అయ్యి అవ్వక మేము ఉండాల్సి వస్తుందన్నమాట. తెలిసి తెలియని వయసుతో ఇల్లు కట్టుకుంటున్నాము. ఏ చిన్న అయినా కూడా ముందు ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో అన్నీ కొందరిని కనుక్కొని కొన్ని మీరు చెప్పే సజెషన్స్ని ఫాలో అవుతూ దగ్గరుండి ప్రతిదీ కట్టించుకుంటున్నాము. మీ అందరికీ తెలుసు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఆ ఇంటి వల్లే మేమైతే ఇంకా ఉండలేకపోతున్నాము. ఇంకోటి నా హెల్త్ ఇష్యూ వల్ల చూపించుకోవాలి కాబట్టి వెళ్తున్నాను అనమాట. ఉందామనే వచ్చాము. సో ఇంకా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. నాగికైతే ఫోన్ చేశాను ఇలా అని చెప్పేసి, ఆయన ఇంకా సాయంత్రం కల్లా వచ్చేసారు. మా ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు నేను సండే కల్లా వచ్చేస్తాను ఉండను అని అయితే ఆయన అనుకున్నారు. కానీ నేను ఉంటానని కాన్ఫిడెన్స్తో ఉన్నాను. ఆయన ఒక టూ డేస్ తర్వాత వాళ్ళు వెళ్ళారు. ఆ రోజు సాయంత్రము నెక్స్ట్ డే ఏమో ఉన్నారు, మళ్ళీ సాయంత్రంకి వచ్చేసారనమాట. ఇంకా నేనైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా ఇప్పిన బట్ ఇచ్చిన బట్టలు ఉంటాయి కదా, అవి కూడా నేను కవర్లో పెట్టేశాను అనమాట. మా అమ్మ అయ్యన్ నుంచి నేను పది రోజులకు వస్తాను అప్పుడు తీసుకొని వస్తాను, కానీ వద్దు ఇంక మళ్ళీ నువ్వు ఉతికేది ఎందుకు, నేనే తీసుకుని వెళ్తా, నేను ఒకసారి వాషింగ్ మిషన్లో వేస్తే అయ్యే పోతేలేమ్మా అని సపరేట్గా వేరే కవర్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా పిల్లల బట్టలు అయితే ఇంతకుముందు ఉంచేదాన్ని కానీ ఇప్పుడు ఉంచట్లేదు, ఎందుకంటే సైజులు మారిపోతున్నాయి, అదే సైజులో ఉండట్లేదు అనమాట. కొంచెం ఇబ్బంది అయిపోతూ ఉందన్నమాట, ఇంకా టైట్ అవ్వడం అట్లా. అందుకే ఇంక ఇక్కడ ఏం బట్టలు ఉంచట్లేదు. నావి ఉంచేదాన్ని ఇంతకుముందు బట్టలు ఒకటి రెండు జతలు నైట్ డ్రెస్సులు అట్లాంటివి ఉంచేదాన్ని, కానీ రావడం తక్కువ అవుతుంది కదా, అందుకే ఇంకా అవేం ఉంచట్లేదు. తెచ్చిన తెచ్చిన వరకు మొత్తం సర్దుకున్నాను. ఇంకా ఈలోపు మా వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా నాగి ప్రిన్స్ అమ్మ ఇద్దరు వచ్చారు అంతే. ఇంకా కేసర్ కదీర్ అయితే రాలేదు. ఇంకా మా వాళ్ళు ఇద్దరు వచ్చారు. నేను అది ఎప్పటి నుంచో సర్దుతున్నాను తెలుసా అండి బ్యాగు. సాయంత్రము ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఏమో సర్దుతున్నాను. వాళ్ళు ఎయిట్ కల్లా వచ్చేసారు. ఇంకా నేను సర్దుతానే ఉన్నాను. సో అసలు రావట్లేదు అనమాట, మనసు వెళ్ళాలని అసలు లేదు. మా అమ్మ అక్కడే ఖమ్మంలో చూపిస్తుంది, లేదంటే తొర్రూరులో చూపిస్తుంది. కానీ ఒకసారి ఒక చోట చూపించుకున్న తర్వాత మళ్ళీ వేరే చోటు కంటే మళ్ళీ టెస్ట్లు అవన్నీ అంటే నా కండిషన్ అర్థం అవడానికి టైం పడుతుంది కదా, అందుకని ఇంకా ఉండలేకపోతున్నాను అనమాట. లాస్ట్ టైం నాకు యూట్రస్కి సంబంధించిన ప్రాబ్లం ఉంది, ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పేసి అన్నాను కదా, గర్భసంచికి సంబంధించింది. సో ఇప్పుడు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అనమాట మనము. సో పర్సనల్ రీజన్ అండి, ఇంకా ఫీమేల్స్కి ఉండే పర్సనల్ రీజన్, ఇన్ని డేస్కి ఇట్లా ఉన్నప్పుడు ఇట్లాంటి రమ్మంటారు కదా, సో అట్లాంటి డే అనమాట నాది. ఇంకా మీకు ఓపెన్గా చెప్పేశాను, ఏమనుకోకండి. ఇంకా అందుకే వెళ్తున్నాము. మా అమ్మ మొహం చూస్తే ఇంకా నాకు దుఃఖం ఆగట్లేదు. ఎంతసేపటికి మా అమ్మ మా అమ్మ నాన్న మొహం చూడకుండా పిల్లలతో ఆడుతూ నవ్వుతూ అలాగే ఉన్నాను. మా నాన్న కూడా అంతా ఓపెన్ అవ్వడు, కానీ మా అమ్మ అయితే ఇంకా ఏడుస్తూనే ఉంది. బాయ్ బాయ్ చెప్తున్నాము. మా ప్రిన్సీ మా అమ్మని అడిగిందనమాట, బాయ్ అమ్మమ్మ బాయ్ అమ్మమ్మ అంటే ఇక మా అమ్మ ఏమనుకుందో ఏమో, డబ్బులు అనుకుందేమో. మామూలుగా చిన్నప్పుడు ఊరు వెళ్తున్నామనంటే ఎవరైనా ఏమి ఇస్తారేమో అని చెప్పేసి వెయిట్ చేస్తాం కదా, ఎక్కువ డబ్బుల మీదే ఉంటుంది ఇంట్రెస్ట్. ఇప్పుడు ఊరి నుంచి వచ్చి వెళ్తున్నామంటే మనకి చేతిలో డబ్బులు పెడతారన్న ఉద్దేశం ఎట్లుంటుందో, మా అమ్మ వచ్చినా వెళ్ళినా పిల్లలకి వందో రెండు వందలు ఐదు వందలు అట్లా పెడతా ఉంటుంది కదా. అట్లా మా ప్రిన్స్ అయితే అమ్మమ్మ వెళ్ళొస్తా అమ్మమ్మ వెళ్ళొస్తా నాలుగు సార్లు చెప్పింది. ఇంకా మా అమ్మ వెంటనే వెళ్ళి డబ్బులు అయితే పట్టుకొని వచ్చింది. నాకు తెలియదు ఎందుకు పోయిందో లోపలికి అని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. మా అమ్మకి అర్థమైంది, మా అమ్మ పోయి ఇది వేస్తుంది అనమాట. ఇంకో తీసుకొచ్చి ఐదు వందలు ఇస్తే నేనైతే వద్దు వద్దన్న అస్సలు వద్దన్న. మా ప్రిన్స్ ఇదేంటి మా అమ్మ వద్దంటుంది అని అనుకుందేమో పాపం బిడ్డ. నేనైతే అస్సలు వద్దన్నా. ఇంకా మా లక్కీ రెడీగా ఉంది, మా ఫ్రెండ్స్ రెడీగా ఉన్నారనమాట తీసుకోవడానికి. ఇంకా మా అమ్మ వద్దులే ఉండని బిడ్డ, ఇక్కడ ఏం కొనియడానికి కొనడానికి ఏమి ఉండవు కదా, వాళ్ళే కొనుక్కుంటారని చెప్పేసి ఇంక ఇచ్చింది. మా ప్రిన్స్ లక్కీ అసలు ఊరుకోవట్లేదు, ఏడుస్తుందని చెప్పేసి ఇంక మా బాబు తీసుకొని మా బాపు ఇచ్చింది అనమాట. వద్దనంటే ఇంక మా బాపు మా బాపు అంటే నేను అసలు ఆగను. మా అమ్మ కన్నా ఒకసారి రెండుసార్లు ఎదురు చెప్తా, కానీ మా బాపు ఒక్కసారి అన్నాడు అనుకో ఇంకా కథం ఇస్తా. డబ్బులు తీసుకోగానే వెంటనే బాయ్ అని చెప్తుంది. ఇంక ఇద్దరు కొనుక్కోండి అమ్మ అని చెప్పేసి అనగానే వాళ్ళ అక్కకైతే ఇచ్చింది, కానీ నాకైతే ఇవ్వలేదండి డబ్బులు. ఇంకా అలా పిల్లలైతే మనీ తీసుకున్నారు. ఇంకా మా అమ్మ బాధ అస్సలు చెప్పలేమన్నమాట, బాగా ఏడుస్తూ ఉంది అంతే. ఇంకా వాళ్ళు అక్కడ ఇద్దరే, మేమిద్దరం ఇక్కడ ఇద్దరమే కదా, అందుకే ఇంకా వీళ్ళిద్దరే మా లోకం, మా పిల్లలు ఇద్దరే, మా అమ్మ వాళ్ళకైనా మాకైనా వాళ్ళే లోకం, వాళ్ళే. ఇంకా మా అమ్మ బాధ అంతా అదే, పిల్లలు వెళ్ళిపోతున్నారే, వచ్చి నాలుగు రోజులు కూడా లేరు, ఆడుకోలేదు చేయలేదు అని చెప్పేసి ఉంటుంది. ప్రతి ఆడపిల్ల ఇంటికి వచ్చి వెళ్ళిందంటే అదో బాధ ఉంటుంది. ఇంకా అందుకే మా అమ్మ చెప్పిన ఇంకో వారం పది రోజుల్లో వస్తాలే అమ్మ, లేకపోతే నువ్వన్నారా అని చెప్పి అయితే చెప్పిన, ఏడవద్దని చెప్పిన, ఊరుకోమని చెప్పిన. నేను ఏడ్చాను అనుకోండి, ఇంకా మా అమ్మ ఏడుపు ఇంకా అసలు ఆపలేమన్నమాట. ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు వచ్చినా వెళ్ళినా మా అమ్మ ఏడుస్తూనే ఉంటుంది, చూసినా ఎప్పుడు నాకు ఏడుపు వస్తూనే ఉంటుంది. అలా ప్రతి ఆడపిల్లకు ఉండేదే ఇది.
అలా మా అమ్మ నాన్నకి సెండ్ ఆఫ్ ఇచ్చి అయితే మేమైతే బయలుదేరి వచ్చేసినాం అనమాట. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డేకి నేనైతే హాస్పిటల్కి వెళ్ళిన. నేను వచ్చాను మంగళగిరిలో నన్ను చూసిన వాళ్ళు కూడా అక్క మీరు విజయవాడకు వచ్చేసారు కదా అని చెప్పేసి నిన్న వీడియోలో కూడా కామెంట్ పెట్టారు ఒకరు. అవునమ్మ మేము వచ్చేసాం విజయవాడకి, నేను మంగళ మంగళగిరిలో చూపించుకుంటూ ఉన్నాను. సో అక్కడ చూసిన సబ్స్క్రైబర్స్ కూడా పలకరించారు, మాట్లాడారు. ఎప్పుడు ఎంత హ్యాపీగా ఇంత బాధగా ఎప్పుడు అనిపించలేదు అనమాట. ఈసారి వ్లాగ్స్ కూడా చాలామంది చూసి ఆదరించి మంచి మంచి కామెంట్స్ భలే అనిపించినాయి. వ్యూస్ తక్కువగా ఉన్నా కూడా ఎఫెక్షన్ ఎక్కువగా పెరిగినట్టుగా అనిపించింది అనమాట మీ కామెంట్స్ ద్వారా. ప్లీజ్ వీడియోస్ని అయితే లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీకు తోచిన కామెంట్ హార్ట్ సింబల్ డాట్ ఏదన్నా ఒక సింబల్ పెట్టి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వ్లాగ్స్ ఇంకా ముందు ముందు మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఇల్లు కట్టిస్తున్నాము, చిన్న పిల్లతోనే నాకు అవ్వగా తీయట్లేదు, కానీ మోస్ట్లీ మంచి మంచి కంటెంట్ ఇస్తూనే మంచి మంచి వ్లాగ్సే తీస్తూ ఉంటాను అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పొద్దున్నే నాగిని పంపించేసి కూరగాయలు అయితే తెప్పించుకున్నాను. అసలు ఏమీ లేవు, వెళ్ళేటప్పుడే మొత్తం అన్నీ ఖాళీ చేసి వెళ్ళాను అనమాట. ఇంకా కూరగాయలు అన్నీ తెప్పించుకున్నాను, కరివేపాకు, టమాటాలు, పుదీనా అవి. సండే రోజు కదా మేము వెళ్ళింది, మండే రోజు. ఇంకా అప్పటికే కూరగాయలు ఏం రావలేదంటే సాయంత్రం వస్తాయని చెప్పేసి అన్నాను అనమాట. ఉన్న వాటిలోనే చూసి తీసుకొని వచ్చారు నిమ్మకాయలు అవి. ఆ పుదీనా అయితే చాలా వరకు పాడైపోయిందండి, అసలు మంచిగా లేదు. ఇంకా తెమ్మన్నాను కదా అవసరమేమో అని చెప్పేసి అలా ఉన్న మంచిది కొంచెమైనా వచ్చిద్దన్న ఉద్దేశంతో తీసుకొచ్చాడంట. క్యారెట్లు కూడా అంత వాడిపోయినట్టుగా ఉన్నాయి, అసలు ఫ్రెష్గా లేవు. నాకు అస్సలు ఏ మాత్రం కూడా నచ్చలేదు. ఆ కూరగాయలను చూస్తుంటే ఏడుపు వస్తుందన్నమాట. కానీ ఇంకా మగవాళ్ళు వెళ్తే అంతే అండి, వాళ్ళు చూసి వాళ్ళకి తోచిన వేసేస్తారు, బాగున్నాయి బాగాలేని కలిపేస్తూ ఉంటారు. ఆడవాళ్ళు అయితేనే కొంచెం వెళ్ళి ఏరుకొని మంచి మంచిగా తీసుకుంటారు. ఇంకా మా ఆయన వెళ్ళాడు కదా అలాంటివి ఇచ్చారనమాట. నాకు కోపం వచ్చేసింది, పిలిచాను ఏందజి మొత్తం ఇట్లాంటివి తెచ్చిన అసలు ఏమన్నా బాగున్నాయి అంటే అవన్నీ లోపల ఉన్నాయి వాళ్ళే ఏరి వేశారు, టమాటాలు ఒక్కటే నేను ఏరాను, మిగిలిన అన్నీ వాళ్ళే ఇచ్చారని చెప్పేసి అన్నాడనమాట. ఇంకా సరేలే ఏదో ఒకటి అని చెప్పేసి తీసుకున్నాను. మా అమ్మ వస్తున్నప్పుడు ఆ పండు మామిడికాయలు ఇస్తూ ఉంది, వద్దులేమ్మా మీరు తినండి అని చెప్పేసి వాళ్ళకి అవి ఉంచాను. ఒక రెండు మూడు పండ్లు ఏమో తీసుకొచ్చాను, ఒకటి పప్పులో వేసే కాయ తీసుకొచ్చాను. మీకు అక్కడ కనబడుతుంది కదా మామిడికాయ, అదే అనమాట, అది పుల్లటి కాయ అనమాట. సో పప్పులో వేయడానికి ఉంటుందిలే అని తీసుకొచ్చాను. కానీ కొంచెం ఒక పక్కకి పండు పట్టిన పండు అయినట్టే అనిపించింది అనమాట. ఇంకా సగం కాయ వేయాలా వద్దా, పండినట్టే ఉంటుందా తీయగా ఉంటుందేమో, ఇంకొద్దులే అని చెప్పేసి ఇంకా ఆ కాయ కూడా పక్కన పెట్టేశాను. మా ఆయనకు చూపిస్తున్నాను, చూసావా ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా రియా కంటిన్యూస్గా పెడతా ఉంది, అన్న మంచి ఫుడ్ తీసుకోవట్లేదు, మంచి అంటే ఏదో తింటున్నాడు కానీ అది మంచిది కాదక్క, ఫుడ్ చేంజ్ చేయండి వదినా అది అని చెప్పి పెట్టారనమాట. అవును, సో ఫుడ్ కూడా మేము చేంజ్ చేసాము ఆల్రెడీ, మీకు రావడానికి బ్లాగ్స్ అనేది లేట్గా వస్తున్నాయి అంతే. వాటర్ కూడా ప్రిన్స్ అమ్మని పట్టమని చెప్పేసి అందులో ఒక నిమ్మ చెక్కేసి కొంచెం సాల్ట్ అయితే వేసాను నీరసం తగ్గడానికి. సో వాటరు, కీర, ఒక క్యారెట్, అంతకుముందు సీడ్స్ ఇచ్చేదాన్ని కదండి, గుమ్మడి, ఇంకేంటి నువ్వులు, పుచ్చపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ ఇలాంటివి ఉండే కదా, అవన్నీ మొత్తం వేపి కానీ ఆ ఫుడ్ కూడా తీసుకుంటూ ఉన్నాము. డైట్ ఏం చెయ్యట్లేదు, డైట్ కాదు, తినడానికి మంచి ప్రోటీన్ ఫుడ్ అయితే తీసుకుంటున్నాం. ఏవైతే మంచిదో అవి తీసుకుంటున్నాం. బ్రేక్ఫాస్ట్గా కూడా ఇంట్లో చేస్తే బ్రేక్ఫాస్ట్ చేద్దాము, లేదు అని అంటే ఇంకా ఈ కీరా క్యారెట్ ఇవే తిందామని చెప్పేసి అయితే అనుకున్నాం అనమాట. మేము ఇవి ఫాలో అవుతూ వస్తున్నాము. మేము ఫుడ్ చేంజెస్ చేసుకుంటూ ఉన్నాము. ఇంక ఇది ఎన్ని రోజులు ఇలా కొనసాగిద్దో ఏమో తెలీదు. ఒకళ్ళు కామెంట్ పెడుతున్నారు ఏది చేసినా రెండు రోజులే అని చెప్పేసి. ఏం చేస్తామమ్మా, మా సిచ్యువేషన్ అలా ఉంది, ఎడిటింగ్ అవ్వట్లేదు. అందుకే ఆ షార్ట్ వీడియోస్ కూడా అమ్మాయి అలాగే పెట్టింది, నవ్వొచ్చింది నాకు. అయినా నేను చేసేదే కదా అమ్మాయి పెట్టింది, పెద్ద తప్పేముందిలే అని చెప్పేసి నేను కూడా పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యి చెప్పాను. కానీ నేను చేస్తే చాలా స్ట్రిక్ట్గా చేస్తాను, చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాను అంతే, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. బట్ ఫుడ్ అయితే మొత్తం సీడ్స్ అప్పటికప్పుడే వేపి పెట్టాలంటే టైము సరి సెట్ అవ్వదు కదా, అందుకనే కొంచెం ఎక్కువ మొత్తంలోనే సీడ్స్ అయితే వేపి పెట్టుకున్నాను. అవి కూడా మీకు చూపిస్తాను. కూరగాయలు కూడా మొత్తం క్లీన్ చేసుకొని వేటికి వాటికి బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. పచ్చిమిరపకాయలు కూడా చాలా వరకు పాడైపోయి ఉన్నాయి, అవి సగం ఇరక్కొట్టేసి సగం మంచిగా ఉన్న వాటి వరకు అయితే వేసి ఇంకా స్టోర్ చేసుకున్నాను. మా పిన్ మా ప్రిన్స్ ఏమో వెయిట్ చేస్తుంది, మమ్మీ ఏదైనా పని ఉంటే చెప్పు, నేను చేస్తాను, నేను హెల్ప్ చేస్తాను, ఇంకేమన్నా చేయాలా, ఇంకేమైనా పని ఉందా అని చెప్పేసి ఇంకా కంటిన్యూస్గా అడుగుతూనే ఉండే. ఇప్పటికొచ్చి చాయ్ కూడా తాగలేదు, తలనొప్పి వస్తూ ఉండే అనమాట. పొద్దున్నే కూరగాయలు అయితే తెప్పించుకున్నాను, వంట చేయాలి ఫస్ట్ అని చెప్పేసి. ఇంకోటి ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ ఇవి కూడా తినాలి అన్న ఉద్దేశంతో ఇలా అయితే తెప్పించానమాట. ఇవైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ అయిపోయింది. టీ కూడా నిదానంగా మారు మా అదే ఏమంటారు తగ్గిస్తూ ఉంటాము. మార్చ ఆల్రెడీ తగ్గించేసాం చాలా వరకు. మా ఆయన రోజుకి ఏడెనిమిది టీ తాగేవాడు, ఇప్పుడు నాలుగు లేదా మూడు అలా తాగుతున్నాడు. మా వారి వెయిట్ వచ్చేసి సెవెంటీ ఫోర్, నా వెయిట్ వచ్చేసి సిక్స్టీ త్రీ అండి. ఫిఫ్టీ ఎయిట్ ఉన్నదాన్ని సిక్స్టీ త్రీకి వెళ్ళాను. సో ఇది కూడా తగ్గాలి, ఇంకా తగ్గాలి. సో ఖచ్చితంగా తగ్గిస్తాను. నేను తగ్గుతాను, ఇప్పుడు డైట్ చేస్తున్నానని చెప్పట్లేదు. ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్నామో జస్ట్ చూసుకున్నాం అనమాట. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లో బయట ఫుడ్ తినకుండా, ఈ దోశలు, అట్లు, ఇడ్లీలు ఇలాంటివి తినకుండా ఈ సీడ్స్ వరకే తిని కీరా క్యారెట్ తింటే ఎట్లుంటుంది, ఏమైనా చేంజ్ వస్తుందా లేదా, ఈ వాటర్ ఎక్కువ తీసుకుంటే ఏమైనా చేంజ్ వస్తుందా లేదా అని చెప్పేసి జస్ట్ ట్రయల్ అనమాట, అంతే. ఇంకా మేమిద్దరం వెయిట్ చూసుకున్నామని చెప్పేసి ఇంకా లక్కీ ప్రిన్సీ కూడా వెయిట్ చూసుకున్నారు. లక్కీదే చాలా వెయిట్ తక్కువ అనిపించింది. ప్రిన్సీ కూడా దగ్గర దగ్గర ఎయిటీన్ టు ట్వంటీ కేజెస్ ఉండాలంట ఆమె ఏజ్కి, ఆమె తక్కువనే ఉంది. ప్రి లక్కీ గాడు కూడా టెన్ టు ట్వెల్వ్ కేజెస్ ఉండాలంటే వాడు ఎయిట్ కేజెస్ ఉన్నాడు, వాడు తక్కువగానే ఉన్నాడు. మేమేమో ఉండాల్సిన దానికంటే చాలా ఎక్కువగా ఉన్నాము. సో నిదానంగా ఫుడ్ హ్యాబిట్స్ అయితే చేంజ్ చేయాలి. పిల్లలకి ఇంకా బలంగా ఏం ఫుడ్ పెట్టొచ్చో కొంచెం నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. బ్రేక్ఫాస్ట్గా కానివ్వండి, ఏదైనా స్నాక్ టైంలో కానివ్వండి, ఇంకా లంచ్ డిన్నర్ అంటే రొటీన్గా మేము తినేవి తినిపిస్తాం. కానీ ఇంకా కొంచెం వెయిట్ గెయిన్ అవ్వడానికి ఇంకేమైనా ఫుడ్ రెసిపీస్ ఉంటే ఖచ్చితంగా నాతో షేర్ చేయండి. నాకు తెలిసినట్లు ఉంటుంది, ఇంకా మన తోటి సబ్స్క్రైబర్స్ కూడా తెలిసినట్టుగా ఉంటుంది. ఖచ్చితంగా నేను ఫాలో అవుతాను. పిల్లలు వెయిట్ గెయిన్ అవ్వడానికి ఏముంటాయో ఖచ్చితంగా కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ చెప్పండి. నాకు తెలిసినవి కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను.
ఇంకా సీడ్స్ అన్నీ కలిపేసి దోరగా వేపి ఒక బాక్స్కి అయితే పెట్టేసుకున్నాను. అవి చల్లారుతాయని కడాయిలోనే ఉంచాను. కీరా క్యారెట్ కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. మా వారికి చెప్తున్నాను రోజు బ్రేక్ఫాస్ట్ ఇదే, ఇంకా నేను వేరే ఏం చేయను అని అంటే ఇంకా మా వారు కూడా సరే సరే అని చెప్పేసి అని అన్నారనమాట. ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇది సాయంత్రం పూట అనమాట వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా మా ప్రిన్సీని కొంచెం ఆ డోర్ తీయమని నేను అంట్లు బయటేస్తాను. చేతిలో రెండు చేతుల్లో రెండు బరువుగా ఉన్నాయంటే మా ప్రిన్స్ అమ్మ వచ్చి డోర్ తీస్తుంది. అక్కడ పెట్టేసి వెళ్ళొచ్చు, కానీ పిల్ల ఉంది కదా అని చెప్పేసి ఇంకా తీయమన్నాను అనమాట. ఇంకా మా ప్రిన్స్ అమ్మ అయితే డోర్ తీస్తే నేను అంట్లయితే బయటేసాను. అంట్లు తోమాలి సాయంత్రం ఇది, ముగ్గురం ఫ్రెష్ అయిన తర్వాత. పిల్లలకి ఇంక అక్కడి నుంచి వచ్చాం కదా, లక్కీ గాడికి ఫుల్ జలుబు చేసింది. వాటర్ చేంజ్ అయినాయి కదా, వాడికైతే ఫుల్గా జలుబు చేసింది. పొద్దున్నుంచి చాయ్ తాగలేదండి, అసలు ఫుల్ హెడేక్ వస్తుందన్నమాట. ఇంకా సరే అని సాయంత్రానికి చాయ్ పెట్టుకున్నాను. మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర గేదె పాలు పచ్చి పాలు తాగుతున్నాడు కదా, వాడు పాలు చూడగానే అమ్మ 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 అని పిలుస్తున్నాడు. అమ్మ తాగుతుందేమో అని చెప్పేసి ప్యాకెట్ పాలు కొంచెం తాపాను. టేస్ట్ వేరియేషన్ తెలిసిపోయింది వాడికి, ఇవి తాగకూడదు, ఇవి వాటిలా లేవు కదా అని చెప్పేసి అనిపించింది అనమాట. ఇంకా తాగలేదు, ఒకటి రెండు సిప్లే అలా వేసింది. తర్వాత తాగనంటే తాగనందనమాట. ఇంక పక్కన పెట్టేశాను. సాయంత్రం పూట ఇంకా అంట్లన్నీ తోమిన తర్వాత ఫ్రెష్గా మళ్ళీ ఫేస్ వాష్ చేసుకొని ఇంకా నైట్ డిన్నర్కి అయితే ప్లా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. మ్యాగీ నన్ను అడుగుతున్నాడు అనమాట, చాలా డేస్ అయిపోయింది కదా ఏదైనా మూవీకి వెళ్దామా అని అంటే, అమ్మో లక్కీతో అవ్వదు ఈ సిచ్యువేషన్లో, నాకు కూడా అవ్వదులే, ఇంకా త్రీ అవర్స్ అట్లా కూర్చొని ఉండడం అంటే అవ్వదు అని చెప్పేసి వెళ్ళలేదు. మా వారికి ఏదో ఏప్స్కి సంబంధించిన మూవీ ఏదో వచ్చిందంట, బాగుందని చెప్పేసి అన్నారంట. వెళ్దాం వెళ్దాం అని ఉండే అనమాట. వద్దులే అని చెప్పేసి అన్నా, ఇంకా ఆగిపోయాము. టీ అనుకున్నాను, టీ వద్దులే కాఫీ తాగుదామని చెప్పేసి మళ్ళీ కాఫీకి షిఫ్ట్ అయ్యాను అనమాట. కాఫీ అయితే పెట్టాను. ఒక్క గ్లాస్కి రెండు కాఫీ ప్యాకెట్స్ అయితే వేసాను. కొంచెం స్ట్రాంగ్గా కొంచెం చేదుగానే ప్రిపేర్ చేశాను అనమాట. అలా అయితేనే హెడేక్ తొందరగా తగ్గిద్ది. ఇంకా కాఫీ మేకర్ ఉంది, బట్ దాంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు, చేస్తాను. ఎర్లీ మార్నింగ్ దాంట్లో చేసుకుంటే బాగుంటుంది, లేదంటే మంచిగా వర్షం పడేటప్పుడు అంటే ఫోమ్లా వచ్చింది అనమాట, అది బాగుంటుంది. అగారో వాళ్ళు పంపించింది, ఈసారి చేసినప్పుడు మీకు చూపిస్తాను నేను. చాలా అంటే చాలా బాగుందండి. ఇదండి వాళ్ళ బ్లాగ్. ఎలా అనిపించింది ఏంటంటే కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye.